హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి శక్తి పీఠమైన మహాలక్ష్మి టెంపుల్కి వెళ్తున్నాం. ఈ టెంపుల్ వచ్చేసి మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉంటుంది. ఈ టెంపుల్కి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము, కానీ కుదరలేదు. ఇప్పటికి కుదిరింది. కొల్హాపూర్ వెళ్ళాలంటే ఒక్క ట్రైన్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఆ ట్రైన్ వచ్చేసి హరిప్రియ ఎక్స్ప్రెస్. హరిప్రియ ఎక్స్ప్రెస్ స్టార్టింగ్ వచ్చేసి తిరుపతి నుంచి కొల్హాపూర్ వరకు వెళ్తుంది. అందులో టికెట్స్ బుక్ చేసుకుందామంటే రిజర్వేషన్కి అవైలబుల్లో 2-3 మంత్స్ వరకు అవైలబుల్లో లేవు మాకు. సరే అని చెప్పేసి మేము వాస్కోడి గామా ట్రైన్కి బుక్ చేసుకున్నాము. ఈ ట్రైన్ గోవా వరకు వెళ్తుంది. హరిప్రియ ఎక్స్ప్రెస్ మాత్రమే కొల్హాపూర్ వరకు వెళ్తుంది. మేమున్న ప్లేస్ నుంచి కొల్హాపూర్కి ట్రైన్ డైరెక్ట్ లేదు కాబట్టి మేము కర్నూలు నుంచి హుబ్లీకి ట్రైన్ రిజర్వేషన్ చేసుకున్నాము. కర్నూలు నుంచి హరిప్రియకు వెళ్ళాలంటే గుంతకల్ వరకు వెళ్ళాలి. ఇంకా మాకు కుదరలేదని చెప్పేసి, మాకు రిజర్వేషన్ కూడా అవైలబుల్లో లేదని చెప్పేసి మేము Vasco da Gama train book చేసుకున్నాము. చేసుకున్న వన్ డేకే మాకు రిజర్వేషన్ కన్ఫర్మేషన్ వచ్చేసింది. హుబ్లీ నుంచి కొల్హాపూర్కి లోకల్ ట్రైన్స్ ఏమీ లేవు. ఓన్లీ హరిప్రియ ఎక్స్ప్రెస్ ఒక్కటే ఉంది కొల్హాపూర్కి. ఇంకా మేము హుబ్లీ వరకు వెళ్ళాము. కర్నూలు నుంచి హుబ్లీ వెళ్ళటానికి నైట్ 12 అయింది మాకు. ఇంకా హుబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళాము. పర్ హెడ్ వచ్చేసి 40 రూపీస్ తీసుకుంటారు ఆటో వాళ్ళు. హుబ్లీ నుంచి బెల్గావికి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. బెల్గావికి వెళ్ళటానికి 2-2.5 అవర్స్ పడుతుంది హుబ్లీ నుంచి బెల్గావికి. బెల్గావి నుంచి కొల్హాపూర్కి కూడా నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. బెల్గావి నుంచి కొల్హాపూర్కి 3.5 అవర్స్ పడుతుంది. ఇంకా అక్కడ మేము బస్ స్టాండ్ నుంచి కొల్హాపూర్ అమ్మవారి టెంపుల్ వరకు ఆటో తీసుకొని వెళ్ళాము. ఆటో వాళ్ళు పర్ హెడ్ 30-40 తీసుకుంటారు. అక్కడ వెళ్ళిన తర్వాత టెంపుల్ ఎదురుగానే రూమ్ తీసుకున్నాము. ఇక్కడ రూమ్ వచ్చేసి మేము 800 రూపీస్. మేము ఈ రూమ్ ముందేం బుక్ చేసుకోలేదు, మేము సడన్గా ప్లాన్ చేసాం కాబట్టి. ఇక్కడ రూమ్స్ అన్నీ 1000 బిలోనే ఉన్నాయి. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చి కూడా రూమ్స్ తీసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా గుడికి బయలుదేరాము. వాకబుల్ డిస్టెన్స్లో తీసుకున్నాము. టెంపుల్కి ఎదురుగానే మా రూమ్ కూడా. ఇంకా టెంపుల్ నడిచేసేసరికి 2 మినిట్స్లో పట్టేసింది. ఇంకా వచ్చేసాము టెంపుల్ దగ్గరికి, మెయిన్ టెంపుల్. ఇంకా లోపలికి వెళ్దాం. ఎదురుగా కనిపిస్తుంది కదా మహాలక్ష్మి టెంపుల్ ఇదే. ఇంకా లోపలికి వెళ్దాం. ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళాలి, పక్క నుంచి. ఇక్కడ చూడండి, ఇక్కడ అభిషేకానికైనా పూజకైనా ఏదైనా అమౌంట్ కట్టాలి. ఇంకా ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళు టెంకాయ, పూలు, జాకెట్ అన్నీ వాళ్ళే ఇస్తారు. మొత్తం ఇది వచ్చేసి 100 రూపీస్. అమ్మవారికి సంబంధించిన గాజు మెట్ట అవన్నీ ఇస్తారు. ఒకవేళ మనకు దర్శనం ఒకవేళ లేట్ అనిపిస్తే అమ్మవారి ముఖ రూప దర్శనం చేసుకొని కూడా బయలుదేరవచ్చు ఇక్కడ నుంచి. ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి కదా టెంపుల్స్. ఇక్కడ లోపలే టెంపుల్ ఉంటాయి. గుడికి అమ్మవారి గుడి ఉంది కదా, అక్కడ పైన అన్ని టెంపుల్స్ కనిపిస్తాయి, పైన ఉంటాయి. మనం వెళ్ళి మొక్కడానికి లేదు, గోపురం మీద ఉంటాయి అన్ని టెంపుల్స్.
అప్పటి కాలం టెంపుల్ కాబట్టి చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఏ గోపురానికి కూడా వాళ్ళు పెయింట్ వేయలేదు. ఇక్కడ వెళ్తూ ఉంటే మధ్యలో శివయ్య దర్శనం చేసుకుందాము. కానీ అక్కడ కందిరీగలు ఉన్నాయని చెప్పేసి నేను వీడియో తీయలేదు, కొద్దిగా తీసాను. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరాము ముందుకు. ఇక్కడ 4 ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ గుడి చుట్టూ కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి గుడి లోపలే. ఇక్కడ కొద్దిగా ముందుకు వెళ్దాము. కింద చూడండి, తెలియక తొక్కేస్తుంటాము బంగారు తొడుగుతూ ఉన్న తాబేలుని. అక్కడ దండం పెట్టుకొని ఎదురుగా కనిపిస్తుంటాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అక్కడ దేవుణ్ణి కూడా దర్శించుకుందాము. ఈ టెంపుల్లోకి మొబైల్ అలో ఉంది, కానీ వీడియోస్ తీయకూడదు. ఒకవేళ గర్భగుడిలో వీడియోస్ తీసామంటే వాళ్ళతో తిట్టించుకోవాలి. వాళ్ళకు తెలుగు రాదు, హిందీలో తిడతారు. గుడికి వచ్చి వాళ్ళతో తిట్టించుకోవడం ఎందుకు అని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదు లోపల అమ్మవారిది. ఇక్కడ ఇంకొక గేటు. గుడి బయట ఎంత కావాలంటే అంత వీడియో తీసుకోవచ్చు మనము. మొత్తం 4 ద్వారాలు ఉంటాయి గుడి చుట్టూ, ఎటు నుంచైనా రావచ్చు. ఇక్కడ మనము గుడి గోపురం మీద కొన్ని దేవుళ్ళు కూడా ఉంటారు, దర్శించుకోవాలి, దూరం నుంచే చూడాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇంకొక ద్వారము. మొత్తం ఇలా 4 ద్వారాలు ఉంటాయి. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 4:30 నుంచి నైట్ 10:30 వరకు ఉంటుంది, ఓపెన్ చేసే ఉంటుంది టెంపుల్. ఇక్కడ చూడండి క్యూ, ఇంత పెద్ద క్యూ ఉంది. కానీ వన్స్ క్యూ కదిలిందనుకో 10-15 నిమిషాల్లో దర్శనం అయిపోతుంది మనకు. ఒకవేళ మార్నింగ్ 6కి వచ్చామంటే అభిషేకం అట్లా ఉండడం వల్ల టైం ఆపిస్తారు క్యూని. ఇక్కడ ఎదురుగా మర్రి చెట్టు. మాకైతే దర్శనం అయితే మినిమం 20 మినిట్స్లో అయిపోయింది దర్శనము. చాలా ఫాస్ట్గా అయిపోయింది. చాలామంది 1 అవర్ 2 అవర్స్ అని చెప్పేశారు, అలా అక్కడ ఏమీ లేదు. మినిమం 50 మినిట్స్ బయటకు వచ్చేసాము. 15-20 మినిట్స్లో దర్శనం చేసుకొని అమ్మవారిని. మేమైతే 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాము అమ్మవారిని, బాగా దర్శించుకున్నాము ఏ ఇబ్బంది లేకుండా. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ స్పెషల్ దర్శనం అటువంటివి ఏమీ ఉండవు, అందరూ క్యూలో వెళ్ళాలి. ఇక్కడ మధ్యలో ఇంకొక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది చూడండి, ఇలా గోపురం మీదే ఉంటాయి. ఇక్కడ నేను ఈ టెంపుల్ మొత్తంలో వినాయకుడు ఎక్కడా కనపడలేదు, ఇక్కడ గోపురం మీద కనిపిస్తున్నాడు కదా వినాయకుడిని, ఇక్కడే దర్శించుకోవాలి. ఇక్కడే దర్శించుకొని ఇంకా అమ్మవారి టెంపుల్ గర్భ గుళ్ళోకి వెళ్ళాలి. ఇక్కడ గోపురం మీద ఉన్నాడు చూడండి వినాయకుడు. ఈ టెంపుల్లో ఎక్కడ కింద లేడు వినాయకుడు, నేను చూసినంత వరకు అయితే. ఇక్కడే వినాయకుడిని అందరు దర్శించుకుంటారు. ఇక్కడ దర్శించుకొని ఇంకా గర్భగుడిలోకి వెళ్ళాలి. ఇంకా అమ్మవారి దర్శించుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ నుంచి బయటకు వస్తాము. ప్రసాదం అయితే చాలా రుచిగా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఇక్కడ అమ్మవారి టెంపుల్లో. మిగతా ఎక్కడ అంత బాగా అనిపించలే, కానీ ఇక్కడ టెంపుల్లో ప్రసాదం అయితే చాలా బాగా నచ్చింది. ఇంత దూరం వచ్చిన తర్వాత ఫొటోస్ వీడియోస్ దిగకుండా ఉంటామా? ఖచ్చితంగా.
ఇంకా చుట్టూ బాగా నచ్చేసింది నాకు ఈ టెంపుల్ అని చెప్పేసి చాలా ఇయర్స్ తర్వాత వచ్చేసాను అని చెప్పేసి మెమరబుల్గా ఉండాలని చెప్పేసి వీడియో తీస్తున్నాను. గుడి నుంచి బయటికి రాగానే గుడి చుట్టూ లోపల మనకు షాప్స్ ఉంటాయి. చైన్స్, ఇయర్ రింగ్స్, దేవునికి సంబంధించిన పటాలు, ప్రసాదం అన్నీ అమ్ముతారు ఇక్కడ. ఇలా వస్తూ ఉంటే మధ్యలో ఇక్కడ కొంతమంది పూజ చేస్తూ ఉన్నారు అమ్మవారి విగ్రహం పెట్టి. ఇది మెయిన్ టెంపుల్ చూడండి. చూడండి, గుడి లోపలే సైడ్కి ఇలా షాప్స్ ఉంటాయి మనకు. కానీ రావాల్సిన టెంపుల్ అని చెప్తాను, శక్తిపీఠం కాబట్టి మహాలక్ష్మి టెంపుల్. మా మమ్మీ ఎప్పటి నుంచో అనుకుంటుంది కాబట్టి ఇప్పుడు కుదిరింది. నేనైతే ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వస్తున్నాను, ఎప్పుడు రాలేదు. గుడి నుంచి బయటికి రాగానే మనకు ఇక్కడ టిఫిన్స్ అన్నీ అవైలబుల్లో దొరుకుతాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ. హోటల్స్ ఎక్కడో దూరంగా ఉంటాయి. ఇక్కడ ఇడ్లీ, దోశ, పరాటా, పొంగనాలు అన్నీ రకరకాలు దొరుకుతూ ఉంటాయి. బయట టిఫిన్ సెంటర్స్ కంటే ఇక్కడ టిఫిన్ చాలా రుచిగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ. ప్లేట్ ఇడ్లీ వచ్చేసి 30 రూపీస్. ఇంకా టిఫిన్ చేసి రూమ్కి బయలుదేరాం. రూమ్కి బయలుదేరి ఊరికి వెళ్తాం అనుకోకండి, ఇక్కడ నుంచి ఇంకొక ఊరికి వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.